Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh వాలంటీర్లు కుటుంబాలని ఆదుకోవడంలో ముందుంటారని మరోసారి నిరూపించారు. ఇటీవల తన నియోజకవర్గం మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెం గ్రామంలో మృతి చెందిన హరి వాలంటీర్ కుటుంబానికి 5 లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఆర్థిక సాయాన్ని అందించి మరొకసారి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోనున్నారు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. ఇటీవలే మనం చూసాం, ఒకే రోజు 50 మంది కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ ద్వారా 50 లక్షలు పంపిణీ చేసిన ఘనత ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ది. ఈరోజు సాయంత్రం మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెం గ్రామం వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి తల్లి పేరున ఉన్న 5 లక్షల రూపాయల చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల నాయకులు, గ్రామ నాయకులు ప్రత్యేకంగా ఎమ్మెల్యేకు ధన్యవాదాలను తెలియజేశారు. గ్రామ నాయకులు, మండల నాయకుల సమక్షంలో తల్లి వాలంటీర్ హరి తల్లి నడింపల్లి ఈశ్వరమ్మకు 5 లక్షల రూపాయలు చెక్కును అందించారు. ఇంకా తమ కుటుంబానికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని ఆయన తెలిపారు. గ్రామస్తులందరూ అక్కడికి చేరి ఎమ్మెల్యేకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
అమ్మా నమస్కారం అమ్మా. పాప ఎవరు? ఎవరు పాప? బాబుకి ఏమవుతారు?
పిల్లలు చచ్చిపోయిన పిల్లలు.
పెద్దోడు ఎక్కడ ఉంటున్నాడు?
వెళ్ళాడండి,
ఎక్కడ ఉంటున్నాడా? పెద్దోళ్ళు పిల్లలు వీళ్ళు, ఈ పాప
అలా ఆవిడండి పెద్దడు గారు ఆవిడ.
ఇంకా పిల్లలేదు కుర్రోడు కదా.
లేదు బాబు.
వెళ్ళమని చెప్పాను. ఏదో ఒకటి మీకు తీసుకుని రా. అందరూ వెళ్ళారు అక్కడ చూసి హాస్పిటల్ దగ్గరికి అందరూ వెళ్ళారు, నాయకులు అందరూ వెళ్ళారు. అందుకే ముఖ్యమంత్రి గారు చెప్పానమ్మా.
అందరూ వచ్చారు సార్.
చెప్పిన తర్వాత ఈ 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందమ్మా. సరే జాగ్రత్తగా రేపు బ్యాంకులో వేసుకుంటా.
మీ అకౌంట్లో బ్యాంకులో వేసుకుంటాం.
అమ్మా నమస్తే.
జాగ్రత్త జాగ్రత్త ఉంచేది.
ఆ?